జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
రూపిగా ఏమండి సమీపంగా ఉన్న దినాలే ఇవి. దేవునికి స్తోత్రం. అందుకే అంటాడు, నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్టు. అంటే ఆ రోజుల్లో యెహోవా ప్రత్యక్షమగుట అరుదు అని రాయబడి ఉంటుంది బైబిల్ గ్రంథంలో, మనకు అందరికీ పరిచయమే. ఏలీ దినాల్లో ఏమండి ఆ షిలోహో ప్రార్థనా మందిరంలో ఈ కార్యక్రమాలు జరిగినట్టు మనం చూస్తాం. అక్కడక్కడ కూడా భక్తులు అంటారు యెహోవాకు ప్రత్యక్షమగుట అరుదు అని. అయితే ఈరోజు నిరవంజ కాలువ చెట్టున, నిరవంజ చెట్టు వలె నీటి కాలువల యోర్న నాటబడిన అనే పదాన్ని ప్రస్తాపిస్తా అంటాడు. ఈరోజు నువ్వు ఎట్టి ఘోర పాపివైనా, నీతిమంతుడివైనా, అవినీతిమంతుడివైనా ప్రార్థన చేస్తే జవాబు ఏ దేవుడైనా ఇస్తాడో లేదో నాకు తెలియదు, కానీ యేసు ప్రభు ఖచ్చితంగా నీకు జవాబిస్తాడు అన్నది అక్షరాల నిజం. దేవునికి స్తోత్రం. ఎవరివైనా కానివ్వండి, కులమత భేదం లేదంటాడు ఆయన. ఏమండి, నువ్వు నరహంతకుడువా, మంచోడువా, దొంగవా, తోడుబోతు ఏమీ లేదు, వీటినన్నింటిని పోల్చి మాట్లాడతాడు. నేను నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్టులో గడ్డిలో ఎదిగినట్లు నీ పిల్లలు ఎదుగుతారయ్యా, నేను వారికి తోడుగా ఉంటాను. యేసు ప్రభు నాకు మేలు చేస్తాడని విశ్వసించి ప్రార్థన చేసి ఈ భూమండలంలో ఏ మారుమూల ప్రాంతమైనా సరే ప్రార్థన చేసే వారికి నేను సహాయం చేస్తానంటాడు. దేవునికి స్తోత్రం. ఆ మాటే నీళ్ల కాలువ యొద్ద నాటబడిన చెట్టు అన్నాడండి. దాని పేరు నిరవంజ చెట్టు ఎదిగినట్లు గడ్డిలో వాళ్ళు ఎదుగుతారు. అంటే గడ్డి అంటే పరిస్థితులను బట్టి మనం మాట్లాడుకోవచ్చు. అది లోకపూర్వకంగా కానివ్వండి, ఇంకా బలహీనమైన స్థితిగతులు కానివ్వండి, లేదా అన్నీ కలిగి ఉండేవాళ్ళు ఏళన చేస్తారు కదా, నీకు అది లేదు ఇది లేదని. ఇట్లాంటి పరిస్థితులైనా కూడా మనం చూస్తే వాళ్ళు నిరవంజ చెట్టు వలె ఎదుగుతారు, వాళ్ళు ఆశీర్వాదకరంగా ఉంటారు అని మాటలు దేవుడు ప్రస్తాపిస్తూ ఉన్నాడు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ పరిస్థితినైనా ఎదుర్కొంటూ ఉన్నారేమో, ఒకవేళ దేవుని మాట అంటుంది, నేను దప్పిగల వారి మీద నీళ్లను కుమ్మరించేదను. ఒకవేళ ఆరాధనకి వెళ్ళలేక దేవుని మాటకు దూరమై పాలైన పరిస్థితిలో ఉన్నావేమో, దేవుడు నీ మీద కూడా దేవుని ఆత్మను కురిపించి కుమ్మరించి అట్టి పరిస్థితులను చక్కపరుచుకునే అవకాశం దేవుడు కలుగు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక అని చివరి మాట అంటాడు. ఒకడు నేను యెహోవా వాడనని, మరి ఒకడు నేను యాకోబు పేరు చెప్పుకుందును అన్న మాటలు కూడా మనకి కింద కనబడతాయి. అయితే గమనిద్దాం, ఆయన కురిపించే ప్రతి వర్షము, ఆయన చూపించే ప్రతి దప్పి కలిగిన నీళ్లు, ఏమండి, ఆయన నా ఆత్మను కుమ్మరించెదను అన్న ఈ మాటలన్నీ కూడా ఈ రోజును బట్టి, నిన్ను బట్టి, నీ పరిస్థితులను బట్టి దేవుడు మాట్లాడాలన్నది, మాట్లాడించాలన్నది ఉద్దేశం అయి ఉన్నది. సరే ఆలోచించు. నీ ప్రార్థనకి జవాబు దేవుడు ఇస్తూనే ఉన్నాడు. నీకు స్తోత్ర. ఆ మాట ద్వారా ఆయన అంటాడు చూడండి, ఎండిన భూమి మీద అంటే ఎన్నో సమస్యలతో నువ్వు నెరివిడిచిన భూమిలా ఉంటే ఒకవేళ దేవుని ఆత్మకు స్థానం ఇస్తే ఆయన కురిపిస్తాడట. స్తోత్ర. మెత్తపరుస్తాడంట, దీవిస్తాడంట, బలపరుస్తాడంట, ఆత్మచేత నెమ్మది కలుగు చేస్తాడంట. మరి ఏ స్థితిలో ఉండి మాటలు వీక్షిస్తున్నావో దేవుని వాగ్దానపు మాట నీ మీదకి వస్తుంది. ఆలోచించు, ప్రార్థించు. సమాధానపు దీవెన వర్షపు ఆత్మ ప్రభు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన నీ ప్రియపిల్లలను దర్శించి దీవించండి, నీ కృపతో నింపి నడిపించండి నాయన. ఇదిగో ఎండిన భూమి మీద నీళ్లను నా ఆత్మను నీ సంతతి మీద కుమ్మరించదని మీరు మాట్లాడిన మాటలు, వాళ్ళు నీళ్ల కాలవ యోరన నాటబడిన నిరవంజ చెట్టు వలె ఫలిస్తారన్న వాగ్దానపు మాటలు ప్రభు మీరు ఆశీర్వాదకరంగా ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న నీ ప్రియపిల్లల మీద పంపి వారిని సరిచేసుకుని నీ కృపలో వర్ధిల్లు భాగ్యం దయచేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.